కెమెరా ఇటు అడ్డం ఉంటుందన్నా.
అట్లా గుద్ద చూపించకూడదు.
చేస్తామండి చేస్తాం.
చూస్తా ఇంత అవమానం భరిస్తున్నావు కాబట్టి.
నా ఎనికి చూపాకు, ముందుకు వచ్చి చెప్పు. రే చూసారా మీ కథ చూసా అది.
మమ్మల్ని ఎందుకు ఇలా ఊరికే బాధ పెడతావు?
నీకేమంత దూలా?
ఏంది అంత దులా?
ఇప్పుడు నువ్వు ఏమన్నా
వాళ్ళు చేసేటట్టుంది నా.
ఒరే పాపడా, ఓసారి చెప్పు 16 సార్లు నాకు, ఓసారి చెప్పు 16 సార్లు నాకు.
సరే పొరపాటు అయింది, నెక్స్ట్ టైం బెటర్, పొరపాటు అయింది, నెక్స్ట్ టైం బెటర్.
అన్నా పెద్దరాయుడు అన్నా, అన్నాను పిలిచన్నా.
నా కెమెరా పెట్టినప్పుడు అట్లా అనద్దు.
కెమెరా ఇటు అడ్డం ఉంటుందన్నా.
అట్లా గుద్ద చూపించకూడదు.
చేస్తామండి చేస్తాం.
అది
కనీసం ఫోన్ కూడా సైలెంట్ పెట్టుకోలేదు.
ఫ్లైట్ మోడ్ వేసుకోవాలన్నా ఫోను.
మాకు తెలుసులేరా.
అది
నేను ఈ నుండి చెప్తా డైలాగునా.
ఇట్లా రమ్మను ఇట్లా అనద్దునా, ఇట్లా రమ్మను ఇట్లా అనద్దునా.
అన్నా దావులు ఇలా ఇలా నడుచుకుంటా పోతాన్నావా?
ఎలా ఎలా
ఇలా ఇలా అక్కడ మనీ దొరికిందన్నా.
అవునా? పని చేసుకోరా?
అవునా, మీకు చెప్పేది కెమెరాకు తిరుగునా?
తిరుగుతాను.
అన్నా ఒక చిన్న డౌట్ వచ్చింది. నువ్వు ఇంత పొట్టుకున్నావు కదా, ఇంత పొట్టుకున్నావు.
వెయిట్ వెయిట్, ఇది అయిపోలా.
నువ్వు ఇంత పొట్టుకున్నావు.
డైలాగ్ అయిపోయినాక రండి అక్క.
ఎంత కంట్రోల్ చేసుకుంటున్నానో తెలుసా?
నా వీడికి వచ్చి చెప్పండి నా.
మా డైలాగ్ లేవన్నా ఇంకా.
లేకున్నా కానీ వీటికి కనపరారు మీరు. ఉండాలా?
ఫోన్ అంటే ఎట్టనే బడికి.
అక్క అది పోనీకా, ఈడ ఏడ కనపచ్చారు కా, ఫ్లైమౌట్ అవుతారు కా, మీకోసమే చెప్తున్నా.
నువ్వు సిగ్నల్ దగ్గర నిలబడి ముష్టెత్తుకో.
ఏ ఏదో ఒక రోజు నా దగ్గర రావాల్సిందరా, చూస్తా.
నా ఎనికి చూపాకు, ముందుకు వచ్చి చెప్పు.
ఇంత అవమానం భరిస్తున్నావు కాబట్టి.
రే చూసారా మీ కథ చూసా అది.
మమ్మల్ని ఎందుకు ఇలా ఊరికే బాధ పెడతావు?
అంతే అయిపోయిందన్న.
చేయండి అంతేనా?
రాము ఎప్పుడు వస్తాడు? రాము రావాలి, రాము రావాలి, ఎప్పుడు రావాలి? పిలిచాను నేను.
ఏంది నా చిన్నది రాసినావు?
5 నిమిషాలు ఉందన్న. ఇంకొక అబ్బాయి ఉన్నాడు, వాడు రాలేదు, వాడు అన్ని ఓడిపోయాడు. రాము
అట్లా రాకుంటే ఎట్లనా? ఏంది నగినట్టు కాదాడా? కెమెరాలో రాకుంటే ఎట్టనా?
ఒక నిమిషం రైట్, నేను చూస్తాను కదా పోయి. నీకేమంత దూలా చూస్తా.
ఏంది అంత దూలా?
ఇప్పుడు నువ్వు ఏమన్నా?
నా ఒకసారి చికిట్ చేసినా మళ్ళా మళ్ళా మార్చాగండి నా.
మార్చలే, అదే లేడు.
దాంట్లోనే చిన్న
ఇంకా మార్చలేదు, క్యారెక్టర్ మిస్ అయిపోయింది. ఆ క్యారెక్టర్ నోటీస్ చేస్తా.
అయినా అయినా ఎలా ఉన్నా మీరు చెప్పాలి కదా, మీరు చెప్తే ఏంటికి రారు నా?
మిస్ అయినాడు, చెప్పాలి కదా, వాడు మిస్ అయిపోయినాడు.
ఎట్ట మిస్ అవుతా యా ఊరికి పోయినాడు, యా ఊరికి పోయినాడు.
నువ్వు వెనక్కి వచ్చి వద్దురా.
మొత్తం కాదు నా, ఆడ కెమెరాలో పడరు నా, మీకే చెప్తాండేది, నాకేం వచ్చేది మిమ్మల్ని నడిచి.
వాళ్ళు ఉన్న నాకు కొంచెం మిస్టేక్ అయింది, రాలేదు.
రారా స్వామి.
ఏంది రారా, వాళ్ళు చేసేటట్టుంది నా.
ఆడ కూర్చోపోరా పోయి, పో ఆడ పక్కన కూర్చోపో, పో కూర్చో.
చెప్పాకునా.
కూర్చో చెప్పరా ఎందుకంటే
వాళ్ళు చేసేటట్టుంది నా.
ఒరే పాపడా, ఓసారి చెప్పు 16 సార్లు నాకు, ఓసారి చెప్పు 16 సార్లు నాకు.
ఏంటి గుర్తు మీకోసమే చెప్పేది, మా కోసం కాదు.
అరే అరే చిన్న,
అయినా మీదికి వచ్చేది నా. ఏంది మిస్ అయింది? మేము చెప్తున్నాం మీకే.
ఎవరు?
పడతాను ఒక నిమిషం.
నువ్వు మధ్యలో చూస్తావు ఉండంట, వాళ్ళు డెమో చేయమని చేస్తారు తర్వాత.
అంటే ఆడ గుద్దు చూపించి ఆడ గుద్దు సరిపోతాయన.
లేడీస్ ఉన్నారు ఒక నిమిషం ఉండండి.
ఈ పిల్లోడు వచ్చినా ఇప్పుడు ఈ పిల్లోడు పర్ఫార్మెన్స్ చూడు.
వెయిట్ అన్న.
సార్, ఒక నిమిషం.
కళ్ళు
వద్దులే, విసురు ముందు సెల్ తీసుకున్నా. మరి నేను చెప్పాను, విసురు ముందు చూపెట్టి, విసురు ముందు చూపేవాడిని. సరే, ఏది అయినా అది మిస్ ఆ స్ట్రీట్.
అట్లా మిస్ కాకూడదు అన్న.
నీకు దండం పెడతాను, నీకు సమాధానం చెప్పే ఓపిక కూడా నాకు లేదు.
టెన్షన్ పడాలి, మమ్మల్ని టెన్షన్ పెట్టాలి. మేము నువ్వంటే ఫస్ట్ నా నుంచి స్కిట్లు చేస్తున్నావు, ఇప్పుడు వచ్చిన వాళ్ళు యాడ్ చేస్తారు అప్పుడప్పుడు.
యాడ చేస్తారంటే నేర్చుకోలేదన్నా, అంటే చేద్దామని చారు చేయకుండా ఉండొచ్చు.
మండుతున్నట్టుంది.
ఆయన స్వామి దారా కూర్చో కూర్చో కూర్చో. అరసా ఊరికే, అరసా ఊరికే.
కెమెరాలు కావాలో చూపి. సర్లే,
నువ్వే ఉన్నావు కదా ఇప్పుడు, నిన్న కెమెరా కొంచెం చేస్తారు వచ్చి.
అడిగి డెమో అయిపోయింది.
నన్నేం వద్దులేనా.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, నేను పోతే పోనేవండి.
అది డెమో అన్న, ఆ స్కిట్ అయితే కరెక్ట్ 5 నిమిషాలు వస్తాను, చేస్తాను.
ఏరా రొట్టిగా ఏమనిపించింది?
ఎట్టుంది నా ఎత్తిపోయింది, ఎట్టుంది నా ఎత్తిపోయింది.
ఆయన కాడికి పోయి పోయి చెప్పు, ఇటు చెప్తే ఏమైనా పడతాను నీకు.
ఎట్టుంది నా అంతే ఎత్తిపోయింది అన్నా. ఏంది నా నువ్వు నేర్పియాలి కదా నా.
బాగానే అంటుండే. సరే పొరపాటు అయింది, నెక్స్ట్ టైం బెటర్, పొరపాటు అయింది, నెక్స్ట్ టైం బెటర్. సరే అది నచ్చకుంటే ఏం చేస్తావు?
మాట్లాడాలి అంత వాడే వాడు ఆధీనంలో జరుగుతా.
అట్ట కాదు, నచ్చలేనప్పుడు ఏం చేస్తావు?
రండి అక్క, అందరు పైకి ఎక్కండి, పైకి ఎక్కుదురండి నా, పైకి ఎక్కుదురండి, రండి నా, ఇటు రండి నా, రాకా.
పోనా?
రే ఫ్రాంక్ రింక్ ఏం కాదు కదా.
ఫ్రాంకేనా?
రే రారా వాడు రా, నీ వయసు ఏంది, నువ్వు మాట్లాడేది మాట్లాడరా.
ఆడ కెమెరా మైకులు నా.
నేను ముందే చెప్పిన బాబాయ్, చెప్పరా బాబాయ్, వాడి వీడియో కోసమే అని.
ఏమో ప్రాంక్ ఏమైందంటే ఏమో నాకు డౌట్ వచ్చా.
సెంటర్ రండి.
ఎట్టుంది నా?
8 సినిమాలు
నువ్వు మాత్రం బయట దొరికితే ఖచ్చితంగా రా నువ్వు.
సినిమాలు అయిపోయినాయి.
నిన్ను గీకుతారా ఖచ్చితంగా.
వీడు నన్ను అంటే అంత అది ఫీలింగ్ కానీ
ఎలా ఫీల్ అయినారన్నా?
ఇంకా ఫెయిల్ అయినా అంటే ఈ నెక్స్ట్ ఇప్పటికిప్పుడు స్కిట్ ఇంకేం ఆలోచించాలి కొత్తగా ఇంకోటి అని చెప్పి నాకు బుర్రంత గర్రం తిరిగింది.
మగం చూడు ఒకసారి టీవీలో.
అది అట్లా కాదు, ఏందో ఆయన అంటే డైరెక్టర్ అనలేదు, మళ్ళీ పర్ఫార్మెన్స్ చూసి ఏంది వీడు ఇటు చేస్తా అని కత్తి కదా, సరే ఓకే అన్నాడు. సరే ఆయన చెప్పాడు, ఆయన లేదు. ఓకే
నెక్స్ట్ స్కిట్ వాళ్ళది అల్లరి పెట్టాల.
సరే.